Welcome to Janata T V news. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని పన్నెండో వార్డులో ప్రజాపాలన గ్రామ సభలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. అభయహస్తం గ్యారంటీ దరఖాస్తులను ప్రజల వద్ద నుండి సేకరించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వం నుండి నిధులు తీసుకువచ్చి యాదగిరిగుట్ట పట్టణం అభివృద్ధి చేస్తామని తెలిపారు. అట్టడుగు వారిని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, municipal chairman Sudha Hemender Goud, municipal కౌన్సిలర్లు బబ్బూరి మౌనికా శ్రీధర్, రాజు, అధికారులు, special officer Nagalakshmi, municipal commissioner Ajay Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.
ప్రతిరోజు కూడా అన్ని గ్రామాలలోకి వెళ్ళి అన్నగారు రోజు కూడా ప్రజలను కలిసి ఈ ప్రజాపాలన తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈ ప్రజాపాలనలో మీకు అన్ని కూడా ధర.
ప్రభుత్వమే మన దగ్గరకు వస్తుంది. మీకు ఏది కావాలన్నా రేషన్ కార్డా, పెన్షనా, ఇల్లా, రెండు వందల ఇంట్ల కరెంటా అన్ని వాడుకోరి ఫామ్ ఫిలప్ చేసి ఇది ఒక రసీదు ఇస్తారు. రసీదు తీసుకోరి. మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ పాలన?
నింపిన నింపిన.
తెలుసు నాకు. అందుకే దీన్ని సద్వినియోగం చేసుకొని ఎవరికి రేషన్ కార్డు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, రెండు వందల యూనిట్లు మీ గృహలక్ష్మి, మహాలక్ష్మి పథకాలు కూడా మన ప్రభుత్వం మీకోసం అందిస్తుంది. ఇది ప్రజల పాలన. దీన్ని సద్వినియోగం చేసుకొని దరఖాస్తు మాత్రం తీసుకోండి. ఓకే అమ్మా.